ఎలాగైనా సరే ప్రజలతో చికెన్ తినిపించేయాలి, ఈ పట్టుదల అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు ఈరోజు పేపర్లో చూస్తే ఈ యాడ్ చూస్తే అర్థమవుతుంది చాలామందికి ఎంత స్పష్టంగా ఉందంటే. ఈ యాడ్ లైటింగ్ వల్ల సరిగ్గా కనబడట్లేదేమో. ఈ యాడ్లో ఏం రాశారు అంటే, చికెన్ తినడం సురక్షితం, WHO ప్రకారం 70 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ వేడిలో చికెన్ మరియు గుడ్లు వండడం వల్ల బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుంది. అంటే ఇక్కడ WHO world health organisation చెప్పిందన్న ప్రకారం 70 డిగ్రీల సెల్సియస్లో కనుక చికెన్ ఉడికించి తింటే బర్డ్ ఫ్లూ వైరస్ చనిపోతుంది. అంతే తప్ప అలా చనిపోయిన చికెన్ తినమని ఇక్కడ WHO చెప్పలేదు. మన భారతదేశంలో 100 డిగ్రీల కంటే ఎక్కువ వేడిలోనే వండుతారంట, అందువల్ల ఏ ప్రమాదం ఉండదు. ప్రజా శ్రేయస్సు దృష్ట్యా జారీ చేసిన వారు పౌల్ట్రీ బ్రీడర్స్ కోఆర్డినేషన్ అసోసియేషన్. అంటే ఇప్పుడు పౌల్ట్రీ బ్రీడర్స్ కోఆర్డినేషన్ అసోసియేషన్ కూడా ప్రజా శ్రేయస్సు కోసం ఇలాగ ఒక కమర్షియల్ యాడ్ని అయితే పత్రికల్లో ప్రచురించిందనమాట. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటి, కోళ్ళకి వైరస్లు వచ్చినా బర్డ్ ఫ్లూలు వచ్చినా ఏమొచ్చినా మీరు బాగా ఉడికించి తినేయండి, డబ్బులు పెట్టి కొనుక్కొని, అంతే తప్ప మీ ఆరోగ్యాలు ఏమీ కావు, ఒకవేళ ఏమైనా మాకు సంబంధం లేదు అనేది వీళ్ళు చెప్తున్నమాట. అంత బలవంతంగా రుద్దమని ఎవరు చెప్పాడు? అంత బలవంతంగా మీరు తినేయండి తినేయండి అని చెప్పాల్సిన అవసరం ఏముంది? అంటే అక్కడ పరిశ్రమ బతకడం కోసం ఓకే, ఆ పరిశ్రమ మీద ఆధారపడి కొంతమంది కూలీలు బతుకుతారు, వాళ్ళ జీవనాధారం ఏంటి అనేది ఓకే. మరి ఇన్ని రోజులు లాభాలు తిన్నారు కదా, ఒక 2 నెలలో 2 నెలల్లో 3 నెలల్లో నష్టాలు ఉన్నప్పుడు వాళ్ళని భరించాలి, వాళ్ళని మొయ్యాలి. ఇప్పుడు చాలా సంస్థలు చాలా కంపెనీలు నష్టాలు వచ్చినాయి కానీ ఉద్యోగాలను తీసేయవు, కొన్ని రోజులైనా భరిస్తాయి, ఇంకా మరీ పీక్ లెవెల్కి వెళ్ళినప్పుడు వాళ్ళని పక్కన పెడతాయి. ఇప్పుడు ఈ కోడిగుడ్లు ఈ చికెను బలవంతంగా తినిపించేసి వాళ్ళ లాభాల కోసం వాళ్ళ పరిశ్రమ అద్భుతంగా ఉండడం కోసం జనాలను చంపేయాలా? అంటే ఇప్పుడు రాకపోవచ్చు ఈ డిసీజెస్. ఇప్పుడు చాలా వరకు రోగాలు ఎలా వస్తున్నాయి? ఎప్పుడో తిన్న తిండి ఎప్పుడో తిని మనకి కడుపులో అది ఏ ఇన్ఫెక్షన్ వచ్చి ఎప్పటికో అది క్యాన్సర్గా మారి రకరకాలుగా మారి ఎప్పుడో బయటపడుతుంది. ఈ లోపల పుణ్యకాలం కాస్త అయిపోద్ది, ఆ వయసు కూడా అయిపోతుంది. ఆ మనిషి లేనిపోని అనారోగ్యాలతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ లక్షల లక్షల ఖర్చు పెట్టుకుని ఉన్న ఆస్తులన్నీ తగలేసుకుంటూ ఉంటాడు. ఏంటో ఇది ఇంత బలవంతంగా తినిపించెయ్యాలి అనే ఆతృత ఎందుకు? ఒక పక్క కొంతమంది వైద్యులు చెప్తున్నారు ఇప్పుడు బర్డ్ ఫ్లూ వైరస్ ప్రమాదకరంగా ఉంది, చికెన్కు దూరంగా ఉంటే మంచిదని. కానీ వీళ్ళ ఈ లోపల ఈ తరహా ప్రచారం, 70 డిగ్రీల్లో ఉడికించుకోండి, 100 డిగ్రీల్లో ఉడికించు, అంత కర్మ ఏంటి? 70 డిగ్రీల్లోను 100 డిగ్రీల్లోను లేదంటే 200 డిగ్రీల్లో ఉడికించేసుకుని తినేయాల్సినంత కర్మ ఏంటి అంటున్నా. ఇంకా నిజంగా అంత ఉష్ణోగ్రతలు ఉడికించేసుకుంటే అందులోంచి వచ్చే పోషకాలు, ఆ మినరల్స్, విటమిన్స్ అన్నీ అవి కూడా చచ్చిపోతాయి కదా, ఇంకెక్కడి నుంచి వస్తాయి? ఇంకా గడ్డి తినడం ఎందుకు? కాకపోతే ఈ బలవంతపు రుద్దుడు ఏందో అర్థం కావట్లేదు. చివరికి ఇది ప్రచారం దాకా వచ్చేసింది.